Good morning Vestige, good morning Vestigians. నేను ఈరోజు ఈ వీడియో తీయడానికి కారణం ఏదంటే, మనం రోజు వాడే వంట నూనెపై ఒక చిన్న క్లారిటీ ఇస్తున్నాను. మనం కిరాణా కొట్టులో తెచ్చుకునే వంట నూనె మన ఆరోగ్యం పెంచుతుందో లేదా మనం వెస్టేజ్లో వాడే రైస్ బ్రాన్ ఆయిల్ వాడడం వల్ల ఆరోగ్యం పెంచుకుంటామో ఒక చిన్న డెమో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం డెమో చేస్తున్నాం చూడండి. వెస్టేజ్లో రైస్ బ్రాండ్ ఆయిల్, ఇక్కడ వచ్చేసి లోకల్గా దొరికే నూనె. దగ్గరికి రా చూపి, దగ్గరికి రా. ఇక్కడ వచ్చేసి లోకల్ నూనె, ఇక్కడ వచ్చేసి వెస్టేజ్ రైస్ బ్రాండ్ ఆయిల్. ఈ రెండు దానిల మధ్య తేడా ఏముందో, ఏది ఆరోగ్యంగా మనకు ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ లోకల్గా ఉండే నూనె అయితే తీసుకుంటున్నాను ఒక రవ్వ. చూడండి చూడండి ఇక్కడైతే మన రైస్ బ్రాండ్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, సేమ్ తీసుకున్నాను. రెండు దాంట్లోకైతే క్వాలిటీగా ఒకటే సేమ్ తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో ఐస్ క్యూబ్స్ అయితే వేస్తున్నాను. ఐస్ గడ్డలు ఐస్ గడ్డలు వేస్తున్నాను. అంత కాన్స్తుందా?
ఎస్.
ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇక్కడైతే నాలుగు వేసాను. ఇక్కడ ఒకటి, రెండు, మూడు, ఇక్కడ వచ్చి నాలుగు వేసాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు దానిల మధ్యన తేడా ఏంటో బాగా చూడండి. ఇక్కడ వచ్చేసి లోకల్ ఆయిల్, ఇక్కడ వచ్చేసి రైస్ బ్రాండ్ ఆయిల్. దీనిలో మధ్యన ఏముందో నీటి ఒక్కటేసారినే పెట్టు, కదిలేయకుండా. దీని మధ్యన చూడండి ఫ్రెండ్స్, ఇదైతే తిప్పుతున్నాను. ఐస్ గడ్డలు దీంట్లో వేసాను కదా, బాగా క్లారిటీగా చూపెట్టండి దీన్ని. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఐస్ క్యూబ్స్ వేసి తిప్పుతుంటే ఎలా అవుతుందో నూనె చూడండి ఫ్రెండ్స్. నూనె చూడండి, మన లోకల్గా వాడే నూనె నువ్వు మబ్బుది చూడండి ఫ్రెండ్స్ ఎలా అవుతుందో బాగా నీట్గా చూపెట్టి నితిన్. చూడండి, కొద్దిగా ఎన్నికో ఆడండు. ఇక్కడ నూనె చూడండి, పైకి నిలబడి నీట్గా తీ, అట్లా నీట్గా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన వెస్టేజ్లో రైస్ బ్రాండ్ ఆయిల్ డెమో చేస్తున్నాను. ఇక్కడ లోకల్గా ఉండే ఆయిల్ డెమో చేస్తున్నాను. మనకు రోగాలు ఎందుకు వస్తున్నాయి, హాస్పిటల్లో బారిన మనం ఎలా పడుతున్నాము, ఎందుకు పడుతున్నాము అనేది మీరు క్లారిటీగా అయితే తెలుసుకోవచ్చు. చూడండి, ఇది తెలుసుకోవడానికే నేను ఈ డెమో అయితే చేస్తున్నాను. మనం ఏం చేస్తున్నామంటే రేటు తక్కువకు వస్తుంది, లోకల్ ఆయిల్ వాడదాము ఏం కాదు అని వాడుతుంటారు. కానీ ఇక్కడ వచ్చేసి దీన్ని చూడండి, ఇది ఏంటంటారు, ఇది నూనె అంటారా, అది ఇది నూనె అంటారా? కాబట్టి మీ ఇంట్లో మీరు కూడా చేసి చూడండి. ఐస్ వచ్చేసి ఇట్లా నూనె పోసి ఇట్లా ఐస్ వేసి చూడండి, ఈ నూనె అంటారా ఇది? ఎముకల్లో ఏదో జీవరాశుల ఎముకలు, కొవ్వు అంతా వేసి ఈ నూనెలు తయారు చేస్తుంటారు. మనకి ఈ నూనె మనం వేసుకొని వాడడం ద్వారా మనకు వచ్చేసి మన బాడీలో వెళ్తే మన హార్ట్ మనకు వచ్చేసి ఏమంటారు, ఇది రక్తం సరఫరా గుండెకు అనేది చేస్తుంది కదా, ఆ సరఫరా వచ్చేసి ఈ నూనె వాడడం ద్వారా సరఫరా వచ్చేసి సరిగా జరగక హార్ట్ అటాకులు, గుండె జబ్బులు అలాంటివి వస్తాయి. థైరాయిడ్, మోకాళ్ళ నొప్పులు, ఎన్నో సమస్యలు, ఇంకా ఎన్నో సమస్యలు కూడా ఈ ఆయిల్ వాడడం ద్వారా వస్తాయి. ఈ ఆయిల్ చూడండి, మీరు బాగా చూస్తున్నారా గమనించినట్లయితే కిందికి రండి, ఇది నీట్గా చూపెట్టు. అదే మన వెస్టేజ్ అదే మన వెస్టేజ్ ఆయిల్ అయితే చూడండి, ఎక్కడైతే గడ్డ కట్టకుండా ఎంత క్లారిటీగా ఉందో చూడండి. ఇదో చూడండి ఎంత క్లారిటీగా ఉందో చూడండి. ఇదే చూడండి, ఈ నూనె చూడండి, లోకల్గా ఎంత గడ్డ కట్టిపోయిందో. ఈ నూనె వాడడం వలన మనకు రోగాలు, హాస్పిటల్ బారిన పడడం. ఒక హాస్పిటల్కి పోతే ఇరవై వేలు కానీ ముప్పై వేలు కానీ ఏదైనా రోగం వస్తే వెనకమ్మడితే అప్పైనా తెచ్చి కడతాం. కానీ మన ఆరోగ్యాని కోసం మనం ఏది వాడుతున్నామో కొద్దిగా అయితే గమనించండి ఫ్రెండ్స్. కొద్దిగా రేట్ ఎక్కువైనా సరే మంచిది వాడి మన ఆరోగ్యాన్ని అయితే కాపాడుకోవాలని నేను ఈ డెమో చేస్తున్నాను. మీరు క్లారిటీగా చూడండి, ఈ ఆయిల్కు ఈ ఆయిల్కు ఎంత తేడా ఉందో. ఈ ఆయిల్ చూడండి ఎంత మా పతలాంగా వచ్చి మన గుండెకు సరఫరా కానీ ఈ ఆయిల్ వాడడం ద్వారా, రైస్ బ్రాండ్ ఆయిల్ వాడడం ద్వారా ఎంతో మనకు ఆరోగ్యం పెంచుకోవచ్చు. ఇక్కడైతే రై light house rice bran oil అని ఉంది కదా, మీరు యూట్యూబ్లో వెళ్ళి కూడా సెర్చ్ చేసుకోండి.
Vestige rice brand oil అని కొడితే వస్తుంది. దీని ఫలితాలు ఎంత ఉన్నాయో మీరే గమనించండి ఫ్రెండ్స్. కానీ ఈ లోకల్గా వచ్చే ఆయిల్ తక్కువ ధరకు వస్తున్నాయని వాడొద్దు. వాడి మీ రోగాలు అయితే మీరు చేతులారా తెచ్చుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మన బాడీలోకి వెళ్ళి ఎక్కడైతే మనకు నరాలు వచ్చేసి నరాల రక్తం సరఫరా జరుగుతుందో అక్కడైతే రక్తం సరఫరా జరిగ జరగకుండా ఇది ఆఫ్ చేస్తుంది. మనకు కొలెస్ట్రాల్ పెంచుతుంది, ప్లస్ మనకు హార్ట్ అటాక్లు కూడా వచ్చే అవకాశం త్వరగా ఉంది. చిన్న పిల్లల కాడ నుంచి ఇప్పుడైతే హార్ట్ అటాక్లు చూస్తున్నాం కదా. చూడండి, ఇదైతే చూడండి, ఇది ఇది చూడండి, రెండు దానిలో బాగా క్లారిటీ చూపెట్టి అంత దగ్గరికి రావు ఆడండు. చూడండి, ఇది ఎంత బాగా పతలాగా ఉందో. ఇది చూడండి, గడ్డ కట్టుకపోయింది. చూడండి, ఇది అంత గడ్డలు గడ్డలు. మీరు తెలుసుకోవాలి, ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని నేను ఇది ఎంతో కష్టమైనా సరే మీకోసం నేను చేస్తున్నాను. మీకు ఇంకా వివరాలు కావాలంటే నా యూట్యూబ్కి వెళ్ళండి, నా యూట్యూబ్లో చూడండి, మంచి మంచి వీడియోలు అయితే పెడుతుంటాను. అలాగే నన్ను నాతో మాట్లాడాలనుకుంటే నా ఫోన్ నెంబర్ చెప్తున్నాను, నోట్ చేసుకోండి. Nine zero one zero one zero one eight two four నా ఫోన్ నెంబరు. మీరు ఎప్పుడైనా చేయండి. ఇంకా వెస్టేజ్లో ఏమేమి ప్రోడక్ట్లు ఉన్నాయి, ఎంత క్వాలిటీగా ఉన్నాయి, ప్రతి ఒక్క ప్రోడక్ట్కు మనకు వచ్చేసి డెమో ఉంది. క్లారిటీ ఏది, లోకల్ ఏది అనేది తెలుసుకోండి. మీరు ఫస్ట్ తెలుసుకోండి, దాని గురించి వివరాలు కనుక్కోండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే.